హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బెండకాయ ఫ్రై ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. కావాల్సినవి ఏ విధంగా చేయాలో చూద్దాము. ఎండు కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి కొన్ని, కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఎండుమిరపకాయలండి. కారం వేసే పని లేకుండా నేను ఎండుమిరపకాయలు పొడి చేసి వేస్తున్నాను. అర కేజీ బెండకాయలకి ఇన్ని మిరపకాయలు తీసుకున్నాను. కొంచెం ఘాటు తక్కువగానే తింటాం మేము, మీకు కావాల్సినన్ని వేసుకోండి. ఈ విధంగా వేసి ఫ్రై చేయాలి, మాడకుండా ఫ్రై చేయాలండి. మాడితే టేస్టే మారిపోతుంది. ఈ విధంగా వేడి తగ్గే వరకు ఒక ప్లేట్లో పోసి పక్కన పెట్టుకోవాలి. వేడి తగ్గాక ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు వెల్లిపాయ కూడా వేసి మిక్సీ పట్టాలి. ఈ విధంగా పొడి చేసుకోవాలి. పొడి చేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. నేను చేత్తో ఫోన్ పట్టుకొని వీడియో తీస్తున్నానండి, కొంచెం స్టాండ్ పనిచేయట్లేదు, కొంచెం వీడియో కదులుతుంది, ఏమనుకోమాకండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. బెండకాయ ముక్కలు ఈ విధంగా కట్ చేసుకోవాలండి, మరీ సన్నగా కట్ చేయకూడదు, ముక్క చెదరవుతుంది. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, ఫ్రై కదా, ముక్క అతుక్కుంటుంది ఆయిల్ తక్కువ వేస్తే. ఆయిల్ హీటెక్కాక ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి అవి ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి ఇవి కూడా ఫ్రై చేయాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాకే బెండకాయ ముక్కలు వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసి ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసుకోవాలి. బాగా కలిసేటట్టు కలపాలి. కొద్దిసేపు మూత పెట్టాలండి. ఒక 5 నిమిషాలు మూత పెడితే చక్కగా మగ్గుతుంది ముక్కలు. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి బాగా కలిపి కొద్దిసేపు మూత పెట్టాలి. చక్కగా మగ్గాయి కదా, ఇప్పుడు మొత్తం కలిసేటట్టు కలిపి ఫ్రై చేయాలండి. ఇక మూత పెట్టకూడదు. మూత పెడితే ముక్క మరీ మెత్తగా అయిపోయి చెదరవుతుంది. చూడండి, బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందాక కారపొడి పెట్టాం కదా, అది వేసి బాగా కలిపి కొద్దిసేపు ఫ్రై చేయాలి. ఫ్రై చేస్తే బాగుంటుంది, చాలా బాగుంటుందండి, ఈజీగా అవుతుంది. కూర కూడా ఈజీగా అవుతుంది, బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. బెండకాయ ఫ్రై రెడీ అయిందండి. నేను ఒక చేతిలో ఫోన్ ఉంది కదండి, ఆ గంటికి కూర కూడా రావట్లేదు, ఏమనుకోమాకండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బెండకాయ ఫ్రై రెడీ అయిందండి.